సిలిండర్ ఉన్నప్పుడు, సిలిండర్ వేడైనప్పుడు మనం తాగేటువంటి సోడాలో గ్యాస్ ఎక్కువైతే ఎలా సోడా పగిలిద్దో ఆ లోపల ఉన్నటువంటి లిక్విడ్ గ్యాస్గా మారి సిలిండర్ పేలిపోద్ది. అప్పుడు ఏమైనటువంటి ప్రాణాపాయం జరగవచ్చు, అగ్ని ప్రమాదం. సో మనం భయపడాల్సిన పని లేదు, చేతితో ఆర్పలేము. మన వంటకు బాత్రూంలో ప్లాస్టిక్ బకెట్లు ఉంటాయి, ఇంకోటి ఏమైనా ఉంటాయి, లేదా ఒక దుప్పటి ఉంటుంది, లేదా ఒక గోతం పట్టు ఉంటుంది. దాన్ని తడపండి, దాన్ని తడిపి జస్ట్ చుట్టండి అంతే. చుట్టండి, జస్ట్ చుట్టండి అంతే, ఫినిష్ అయిపోయింది. అక్కడ ఏం జరిగింది? ఆక్సిజన్ కంట్రోల్ చేసాం. బయట నుంచి ఆక్సిజన్ లేకపోతే ఆటోమేటిక్గా ఆగిపోయింది. అంతెందుకు, మనం స్నానం చేసేటువంటి ప్లాస్టిక్ బకెట్స్ ఉన్నాయి, దాంతో కూడా మనం దాన్ని ఫైర్ కంట్రోల్ చేయొచ్చు. ఈ యొక్క గ్యాస్ గాలి కంటే చాలా బరువైంది. చూడండి, బాత్రూంలో ఉన్నటువంటి మనం స్నానం చేసేటువంటి ప్లాస్టిక్ బకెట్ ఆపేశారు. తీసేయండి, పైపు యాడ్ చేయండి, కింద పైపు ఉంది యాడ్ చేయండి. ఏదో కోసం ఫైర్ చేశారు, అది ఆటోమేటిక్గా ఫైర్ అయిపోతుంది. అయితే మళ్ళీ ఫైర్ చేయండి. జనరల్గా ఫైర్ అయినప్పుడు ఆర్పే విధానాలు, అక్కడ ఒక ఎక్స్పర్ట్ ఉన్నాడు. ఆ ఎక్స్పర్ట్ ఫస్ట్ దాన్ని రెగ్యులేటర్ ద్వారా కూడా ఆర్పొచ్చు. రెగ్యులేటర్ ద్వారా ఆర్పనప్పుడు అతను చేసే మెథడ్ మనం గమనించవచ్చు. రెగ్యులేటర్ ద్వారా ఆపితే ఏం ఇబ్బంది ఉండదు. రైట్, ఇంకొకసారి చేయండి. మన ప్రతి ఇంట్లో ఎల్పిజి సిలిండర్ ఉండిద్దండి. ఎల్పిజి సిలిండర్ కనుక ఫైర్ అయినప్పుడు మనం భయాందోళనకి గురి కాకూడదు. ఆ సిలిండర్ని వంటగది నుంచి బయటికి తీసుకెళ్తే మూజాయి జరుపు కొంచెం పక్కనండి, ఇంటి బయట పెట్టేసేయండి, అక్కడ పెట్టేసేయమ్మా. ఆ ఫైర్ వలన ఎటువంటి ప్రమాదం జరగదు. సిలిండర్లో ఉన్న గ్యాస్ అయిపోయే వరకు అలా మండుతూనే ఉంటుంది, కానీ సిలిండర్ మాత్రం పేలదు. సిలిండర్ ఎప్పుడు పేలిద్ది అంటే
ఇవన్నీ కూడా మనకు అందుబాటులో ఉన్నటువంటి వస్తువులతో మనం ఆ ఫైర్ ఫైట్ చేయడం జరుగుతుంది. కానీ మన ప్రాపర్టీ, మన లైఫ్స్ కాపాడుకోవాలంటే అది ఎంత చూసారా, ఎక్స్టింగ్విషర్ 1 kg extinguisher. అది కానీ మన కిచెన్లో కానీ ఒక ఎక్స్టింగ్విషర్ కానీ మనం క్యారీ చేసామంటే ఇలాంటి ప్రమాదాలు ఏదైనా సరే చిటికలో దాన్ని ఆ ఫైర్ని కంట్రోల్ చేసి మన ప్రాపర్టీని, మన లైఫ్ని కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. ఈ ఫస్ట్ ఎయిడ్ ఫైర్ ఫైటింగ్ ఎక్విప్మెంట్కి ఉన్నటువంటి ఆవశ్యకతను మనం చూస్తున్నామండి. జస్ట్ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లో ఆ ఫైర్ కంట్రోల్ అవ్వడం జరుగుతుంది. అక్కడ డ్రై కెమికల్ పౌడర్ని ఎక్స్టింగ్విషర్ ఉపయోగించి ఆ ఎల్పిజి ఫైర్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. మనము ఎప్పుడు రెగ్యులేటర్ ఆపలేకపోవచ్చు, బ్లాంకెట్ చేయలేకపోవచ్చు, దాని మీద బకెట్ వేయలేకపోవచ్చు. కానీ ఇలాంటి 1 kg extinguisher కానీ మన ఇంట్లో కానీ క్యారీ చేసామంటే మన పిల్లలు కూడా దాన్ని ఆపరేట్ చేసి ఆ ఎల్పిజి ఫైర్ని కంట్రోల్ చేయగలరు. మన లైఫ్స్ని, మన ప్రాపర్టీని, మన సమాజాన్ని మనం కాపాడడానికి ఆస్కారం ఉంటుంది. ఆ అవగాహన లేని వ్యక్తి దాని మీద ఒక మట్టిని స్ప్లిట్ చేశాడు. మట్టిని స్ప్లిట్ చేసి అక్కడ ఆ ఫైర్ ఏ క్లాస్ ఫైర్ అనేది అది కంట్రోల్ అవ్వలేదండి. జస్ట్ ఈ ఏ క్లాస్ ఫైర్ అనేది సాధారణమైనటువంటి ఫైర్ అండి. దీని మీద మనము ఏ మీడియాను ఉపయోగించి వాటర్, డ్రై శాండ్, లేకుంటే ఫోమ్, డీసీపీ, CO2 ఏదైనా మీడియా ఉపయోగించి ఆ ఫైర్ని మనము అటాక్ చేయొచ్చు. కానీ మనకి ఎక్కువగా భూమండలం మీద మనకు దొరికే మీడియా వాటర్ కాబట్టి మనం ఏదైనా ఫైర్ చూసిన వెంటనే మనం వాటర్ ఎత్తుకుంటాం. అదేవిధంగా వాటర్ టైప్ ఎక్స్టింగ్విషర్ మనకి పబ్లిక్ కాలేజీల్లో కానీ స్కూల్స్లో కానీ ఎక్కడైనా కానీ పబ్లిక్ ఇన్వాల్వ్మెంట్ ఉన్న ప్రదేశాల్లో మనకి ఈ టైప్ ఆఫ్ ఎక్స్టింగ్విషర్స్ మనకి అందుబాటులో ఉంటాయి. ఆ ఎక్స్టింగ్విషర్ ఉపయోగించి
లోనైపోయాడు, ఏదో ప్రయత్నం చేస్తున్నాడు, వాటర్ కొట్టాడు. ఆయిల్ ఫైర్ మీద వాటర్ కొట్టకూడదు. ఆయిల్ ఫైర్ల మీద వాటర్ కొట్టినట్లయితే ఫైర్ పెరిగిద్ది. అదే ఒక టెక్నికల్ పర్సన్ ఏం చేస్తున్నారో చూడండి. అది ఫోమ్ ఎక్స్టింగ్విషర్. ప్రతి ప్రదేశంలో, ప్రతి గవర్నమెంట్ ఆఫీసులో, ప్రైవేటు ప్రతి ఇండస్ట్రీస్లో కూడా అలాంటివి దొరుకుతాయి. వాటితో సహాయంతో మాత్రం ఆ ఫైర్ని కంట్రోల్ చేస్తున్నారు. అది ఫోమ్ అండి. ఆ ఫోము ఆయిల్ ఫైర్ మీద ఒక బ్లాంకెట్ లాగా, ఒక దుప్పట్లాగా కప్పబడి బయట నుంచి ఆక్సిజన్ కట్ చేసి ఫైర్ని కంట్రోల్ చేసింది.
ఈ ఆయిల్ ఫైర్ మీద ఈ ఫోమ్ అనేది 100%
అతను భయపడ్డాడు, ప్యానిక్ లోనయ్యాడు. ఒక టెక్నికల్ పర్సన్ ఏం చేస్తాడు చూడండి, అతని చేతిలో ఉన్నది ఇన్సులేటెడ్ గొడ్డలి. ఆ గొడ్డలతో కట్ చేస్తే 2000 వోల్ట్స్ వరకు ఏం ఇబ్బంది ఉండదు. అయితే ముందు ఎలక్ట్రికల్ ఫైర్ అయినప్పుడు ఫైర్ని కట్ చేయాలి. ఫైర్ని కట్ చేస్తే ఆ తర్వాత మనం డీసీపీ కానీ ఏ ఫైర్ అయితే నేచర్ని బట్టి ఆర్పుకోవచ్చు. డ్రై డీసీపీ పౌడర్తో దాన్ని ఫైర్ని ఎక్స్టింగ్విష్ చేస్తున్నారు.
డీసీపీ ఎక్స్టింగ్విషర్తో ఆ ఎలక్ట్రికల్ ఫైర్ని కంట్రోల్ చేయడం జరుగుతుంది. ఎలక్ట్రిసిటీ లైవ్లో ఉన్నంత వరకు ఎలక్ట్రికల్ ఫైర్ అండి. ఎలక్ట్రిసిటీ డిస్కనెక్ట్ చేసిన తర్వాత అక్కడ ఏదైతే ఫైర్ జరుగుతుందో ఆ ఫైర్ని అది మనం అటాక్ చేస్తాం. అక్కడ డీసీపీ వాడతామా, CO2 వాడతామా?